అంతా మీలాంటి భక్తుల అభిమానం బామ్మగారు హరిదాస్ గారు హరిదాస్ గారు మా నాన్న ఎవరు బాగా చితుక్కుంటారు మీరు మా ఇంటికి వచ్చి ఈ బోధిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు నువ్వు ఎస్ఐ లింగం గారు అవును బాబు పాపం ఆయన ఎవరో చిత్తకు కొట్టేశారు చూడు శిలావతి అది కూడా పెట్టుకో బాబు మా ఇంటికి పోయినానికి రావాలి తప్పకుండా తప్పకుండా ఎవరయ్యా మీరు మేము పోలీసులు చుట్టాడు అర్థమైంది అర్థమైంది ఆ అమ్మ రి సామాన్లన్నీ ఏంటి ఇన్స్పెక్టర్ గారికి డబల్ దగలేని మెరుగనే విచారంలో పట్టుకొచ్చిన ప్రెజెంటేషన్ లండి. తాడేపల్లి టైమే బాబురానండి. ఓ బకెట్ చెమస్కొండ బాబు. ఏమయ్యా? ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సుమ్యం పోయినదయా? తమకు మళ్ళీ దెబ్బలు దగలే తమ సరదా అప్పుడు తీర్చుకుంటామండి బాబు. ఆ? చల్లని

లారీ కింద పడ్డ ఇతరి తేపడాల ఎంత ఇదిగా చితికిపోయేదే చిరంజీవి ఆయన సంగతి చూడడానికి తల్లి నేను జగజ్జంత్రి కబోదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన స్వామి తమ నిజంగా కలిగో భగవంతులే సాక్షన్స్పెక్టర్ చేయించాలి స్పెషల్ బ్రాంచ్ నుండి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసా జాకాల్స్ క్లబ్ మీద అనేక రిపోర్ట్స్ వస్తున్నాయి ఈ రోజు రాత్రి పది గంటలకి ఆ క్లబ్ మీద దాడి చేయాలి మీరు మాత్రం ఆగి మా ఇచ్చే ఫైల్ చదివిరండి నీ కాపురం చెడగొట్టానికి నేను నీ మేనల్లుడిగా పుట్టాను ఓహో కుస్తాబ్బహార్ బ్రహ్మాండంగా ఉంది అస్సలు షోడగలపకుండా కుస్తా బహార్ ఎన్నాళ్లకి నన్ను ఇలా పెంపుడు కుక్కను పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావు కు రావద్దని అవును పగటిపూట రావద్దన్నావు పెళ్ళామా అని పిలవద్దన్నావు రాత్రిళ్ళు దొంకోళ్ళు పట్టే వచ్చి కస్టమర్ వదిలేసిన ఫుడ్ ఎంతైనా తినమన్నావు ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడు ఎందుకు వచ్చావు మా ఎస్పీ మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు ఆ విషయం ఏడవచ్చుగా ఏడవచ్చు అసలు నా బతుకే ఏడుపోయిపోయింది చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవలసిన పోని నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రోపరేటర్ గారి మీద మోజుతో నన్ను ఎదవ కింద జమ కట్టేశావు ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మావయ్యకి చెడ్డైపోయి ఎదవ అని బోర్ తోడు తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నారు నాతో వచ్చేసే జ్యోతి మనం జ్యోతి అర్థమైందా అర్థమైంది అర్థమైంది ఇప్పుడు చెప్పు మహారాణి పెంపుడు కుక్కనే మళ్ళీ ఎప్పుడైనా పలకి పుట్టిస్తావా ఇంటికి నువ్వు తెలుసుకొచ్చిన రాసి ఏంటి మా మావయ్య స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పిలిచి ఈ క్లబ్ రాత్రికి రైడ్ చేయమన్నాడు